ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. యాచకుడు అనేవాడు మన ఇంటికి ఎన్నో పాపాలు చేసి చెయ్యి చాపి మన ఇంటి దగ్గర యాచక వృత్తి మనల్ని చేస్తూ ఉంటాడు మన ఇంటికి వచ్చి. అటువంటి యాచకుడిని చూసి మనం ఏం చెయ్యాలి? యాచకుడు ఎందుకు వచ్చాడు అంటే, ద్వారం ద్వారం అటన్ భిక్షు శిక్షతే నతు యాచతే అదత్వా మాదృశో మా భూత్ దత్వా త్వం తాదృశో భవ అన్నాడు. అంటే ప్రతి ఇంటికి తిరుగుతూ తిరుగుతూ యాచించడట, శిక్షిస్తాడట. ఏ విధంగానో నువ్వు నీలా ఉండాలి అంటే దానం చెయ్యి, నువ్వు నాలా ఉండాలి అంటే నువ్వు దానం చెయ్యక్కర్లేదు అంటాడట. ఈ విషయాన్ని మన పూర్వీకులు గ్రహించి, నాయనా చెయ్యి ఖాళీ లేదు, పక్కింటికి వెళ్ళు నాన్న అని చెప్పి అతనికి ఒక మార్గాన్ని చెప్పేవారు తప్ప విసుక్కునేవారు కాదు. వాడు కర్మ ఫలితాన్ని అనుభవించడంలో ఇప్పుడు యాచక వృత్తిని స్వీకరిస్తున్నాడు. కాబట్టి మనం తగినటువంటి శ్రద్ధ వహించాలి. అటువంటి విషయంలో మనం దానం చేయదగిన వాడు అన్నట్లయితే తప్పకుండా అతనికి సహాయ సహకారాలు అందించాలి తప్ప అతను ఏ విధంగా మనసుని ఇబ్బంది పెట్టే పని మనం చేయకూడదు. స్వస్తి.